Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh గారి పరిస్థితి ఎవరికీ రాకూడదు రాకూడదు అని చెప్పేసి నేను ఎందుకంటున్నానంటే, ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు ఉండరు. చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాడు, దయనీయమైన పరిస్థితిలో ఉన్నాడు. వీటి పరిస్థితి TDPలో ఎలా ఉంది అంటే, ముందుకు వెళ్తే గొయ్యి, వెనక్కు వెళ్తే నుయ్యి అన్నట్టు అయిపోతుంది. ముందుకెళ్దామా ఎవరూ పిలవట్లేదు, వెనక్కి వెళ్దామా పార్టీ శాశ్వతంగా దూరం చేసే పరిస్థితి ఉంది. ఏం చేయాలి ఇప్పుడు? భజన చేసుకుంటూ కూర్చోవాలి. ఇప్పుడు చేస్తున్నది వాడు అదే. TDP వీన్ని పాజులో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా? అందరూ కామెంట్లు పెడుతున్నారు కానీ, సో ముఖ్య కారణం వీడిని ఎలివేశారనుకో, గెంటేశారనుకో, కార్డు వాడతాడు. మా అణగారిన వర్గాల్ని ఇంకా ఎన్ని రోజులు వెలివేస్తారు, ఎన్ని రోజులు గెంటేస్తారని చెప్పేసి కార్డు వాడి హడావిడి చేస్తాడు. ఆ విషయం చంద్రబాబు గారికి చాలా క్లియర్గా తెలుసు. లోకేష్ తెలియకపోవచ్చేమో కానీ, రేయ్ లోకేష్కి తెలియకపోవచ్చేమో, చంద్రబాబు అక్కడ అక్కడ ఉండేది. చంద్రబాబు గారికి అన్నీ క్లియర్గా తెలుసు. నీలాంటి బఫూన్ని ఎలా వాడుకోవాలనో తెలుసు అతనికి. అందువల్లే పార్టీ నుంచి సస్పెన్షన్ వేటు వేయకుండా పాజులో పెట్టి చాలా జాగ్రత్తగా వెళ్తున్నారు ఆయన. ఈ టైంలో కరెక్ట్ కాదనేది ఆయనకు తెలుసు క్లియర్గా. అందువల్లే నిన్ను పాజులో పెట్టారు. అది నీకు అర్థమై చావట్లే. అర్థమైనా కూడా నువ్వు TDP భజన చేస్తున్నావు అంటే నీ అంత మూర్ఖుడు ఇంకోడు ఉండడు. సో ఎనీహౌ, ఇన్ కేస్ కొంచెం పాజిటివ్ అనుకుందాం అనుకో, కాసేపు కొంచెం పాజిటివ్గా అనుకుందాం అనుకుంటే, పార్టీ నిన్ను పాజులో పెట్టినా కూడా కనీసం నీకు ఈ టైంలో రెస్పాన్స్ ఇవ్వాలన్నా, నువ్వు TDPలో అంతో ఇంతో పాపులారిటీ తెచ్చుకోవాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేసావు, కుదరలే. కానీ ఇప్పుడు కనీసం వాళ్ళని కలవాలిగా, కలవాలి, చెయ్యాలి, ఇవన్నీ ఉంటాయి. కానీ ఎటువంటి రెస్పాన్స్ లేకుండా ఉన్నారు అంటే, ఆ రెస్పాన్స్ లేదు కాబట్టి నీ ఛానల్లో కూర్చొని ఒక నలుగురు పిల్లబచ్చాగాలను పెట్టుకొని ఆహా ఓహో అని చెప్పేసి పోగడేసుకుంటున్నావు. కనీసం ఒక పూల బొకే అన్నా ఇచ్చావారా? ఇంత జరుగుతోందే హడావిడి బయట, కనీసం ఒక పూల బొకే అయినా ఇచ్చావా? ఇవ్వవు నువ్వు. ఎందుకంటే అక్కడ రెస్పాన్స్ లేదు. నీ బతుకింతే. నువ్వు ఏ పార్టీలోకి వెళ్ళలేవు, ఈ పార్టీలో అసలు ఉండలేని పరిస్థితి.
ఓ పక్కన ఎవరినీ పొగడలేక చంద్రబాబు గారిని, లోకేష్ గారిని పొగుడుతూ కూర్చున్నావు. ఇది నీ పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి ఇది. సో వీడిని ఏ పార్టీ కూడా ఎంటర్టైన్ చెయ్యదు. సో దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలకు నేను చెప్పేది ఒకటే, మీ వైపు చూస్తున్నాడు వాడు, చాలా జాగ్రత్త. జాగ్రత్త ఎందుకు చెప్తున్నానంటే మీ పార్టీలోకి వచ్చి ఏదో పీకుతాడని కాదు, మీ పార్టీ పార్టీకి శటగోపం పెట్టే మనిషిడు, చాలా జాగ్రత్త. ఏ పార్టీకైనా నేను చెప్పేది ఒకటే, వీడిని పొరపాటున కూడా దగ్గర తీసుకోవద్దండి. Take care, take care. Dangerous dangerous Rajesh. Thank you so much. And me M L A Varanasi Surya. Thank you.